chiranjeevi లాంటి ఒక లెజెండరీ సినీ పర్సనాలిటీ ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయడం లేదా ఒక రాజకీయ పార్టీల కూటమికి సపోర్ట్ చేయడం, దీన్ని ప్రజలు ఎట్లా తీసుకుంటారో నాకు తెలియదు. కానీ ఒక chiranjeevi అభిమానిగా, chiranjeeviని చాలా ఇష్టపడే వ్యక్తిగా నేను కంప్లీట్గా ఆయన యొక్క ప్రకటనని ఖండిస్తున్నా. నాకు చాలా కోపాన్ని తెప్పించినటువంటి సంఘటన, ప్రకటన అది. ఎందువల్ల ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేయాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏపీలో షర్మిల ఉందా ఆ పార్టీకి సపోర్ట్ చేయాలా, లేకపోతే కేఏ పాల్ పార్టీకి సపోర్ట్ చేయాలా, లేకపోతే ఇంకా ఇంకా ఉన్నటువంటి అడపాదడప సిపిఐ సిపిఎంలకి వాళ్ళు సపోర్ట్ చేయాలా ఆయన అంటే? డెఫినెట్లీ ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేసినా, కాంగ్రెస్ చేసినా, సిపిఐ సిపిఎంలకు చేసినా, ఇంకొకళ్ళకి చేసినా కూడా డెఫినెట్లీ నా యొక్క ఆలోచన, నా మాట, నా ఖండన ఇట్లాగే ఉండేది. ఎందువల్ల అంటే chiranjeevi లాంటి, రజనీకాంత్ లాంటి, కమల్ హాసన్ లాంటి, కమల్ హాసన్ అంటే రాజకీయంగా ఎంట్రీ ఇచ్చాడు, సారీ ఆ పేరు పక్కన పెడదాం, ధోని లాంటి, సచిన్ లాంటి, మీరు take any kind of sports or cinema or non political రంగాల్లో ఉన్నటువంటి సెలబ్రిటీస్ మీరు ఎవరు తీసుకున్నా కూడా వాళ్ళు ఈ రకమైనటువంటి ప్రకటన చేయడానికి నేను పూర్తిగా విరుద్ధం. ఎందువల్ల అంటే వీళ్ళు వాళ్ళకి అకౌంటబుల్గా ఉండరు. కేవలం కమర్షియల్ యాడ్ లాగా వచ్చేసి సపోర్ట్ చేసేసి వెళ్ళిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. ఇది completely disastrous kind of decision అవుతుంది. ఎందువల్ల అంటే ఇది ఒక కమర్షియల్ యాడ్ కాదు. మనం ఓట్లు వేసి గెలిపించిన వాడు ఏం చేస్తాడు? మన పెట్రోల్ ధరల్ని నిర్ణయిస్తాడు, మన చింతపండు ధర నిర్ణయిస్తాడు, మన రోడ్లు, మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నిర్ణయిస్తాడు. మనం ట్రైన్లో వెళ్తే ఈరోజు కుక్కుకుని కుక్కుకుని వెళ్తున్నాం. ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల మనం పడుతున్న ఇబ్బందులు, లేదా వాళ్ళు తీసుకునే ఇబ్బందుల నిర్ణయాల వల్ల మనం పడుతున్న సౌకర్యాలు. ఈ రెండింటికి కూడా రేపొద్దున ఈ chiranjeevi లాంటి వాళ్ళు ఈ సపోర్ట్ ఇచ్చి కమర్షియల్ యాడ్ కోసం బయటికి దిగిన వాళ్ళు వీళ్ళేమీ సపోర్ట్ చేయరు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మొహమాటాలకు, వాళ్ళకున్న ఫ్రెండ్షిప్లకు, వాళ్ళకి ఏదో తర్వాత లీగల్గానో వాళ్ళ భూములకు సంబంధించో వాళ్ళకి సంబంధించిన ఏదో ఇష్యూస్ కోసము, లేకపోతే బలానా వాళ్ళకి మా తమ్ముడు అను, మరి పవన్ కళ్యాణ్ తమ్ముడే కదా NDAలో భాగస్వామి, ఇట్లాంటి రీజన్స్కో, అయితే జగన్ ఏదో ఫేవర్ చేశారు తెలుగు సినిమాకి సంబంధించాను, ఇట్లా వీళ్ళ పర్సనల్ ఎజెండాలకు సంబంధించి ప్రజల్ని లెజెండరీ పీపుల్ ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు, ఎందుకంటే అది మ్యానిపులేషన్ కిందకు వస్తుంది. సో అందుకని ఈయన పట్ల చాలా మంది తీవ్రమైనటువంటి వ్యతిరేకతను చూపిస్తున్నారు. మీరు ఎందుకు అట్లా మాట్లాడారు? అట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? మీ దారిని మీరు ఉండొచ్చు, మీ పని మీరు చూసుకోవచ్చు, అసలు సంబంధం లేనట్లు మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అంటూ chiranjeevi మీద అనేక మంది అనేక మంది అనేక మంది కోప్పడుతున్నటువంటి సిచ్యువేషన్ మాకు కనిపిస్తుంది. chiranjeevi లాంటి లెజెండరీ లీడర్ని, అంటే ఒక్కొక్కళ్ళ వెర్షన్ ఒక్కొక్కరు, వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే chiranjeevi లాంటి లెజెండరీ లీడర్ చెప్పారని తెలుగు సినిమాకి ఎన్నో రకాల అవకాశాలు, ఎన్నో రకాల బెనిఫిట్స్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆఖరి నిమిషంలో తమ్ముడు కోసం మీరు వెన్నుపోటు పొడుస్తారా అంటూ వాళ్ళ గోల వాళ్ళు. సో మొత్తం మీద chiranjeevi మీద తీవ్రమైన క్రిటిసిజం వస్తుంది. ఆయన జగన్ సపోర్ట్ చేసినా ఇట్లాగే జనాలు క్రిటిసైజ్ చేయాలని నేను కోరుకుంటాను.